అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మహిళలకు సంవత్సరానికి ఉచితంగా 3 సిలిండర్ల పథకం అంటే కనుక మనకు దీపం 2 పథకం కింద ప్రతి ఏటా సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే కనుక ఈ పథకం వచ్చేసి నవంబర్ 1వ తారీఖున ఈ పథకాన్ని దీపావళి రోజు అయితే ప్రారంభించినారు. నవంబర్ 1 నుంచి మార్చి 31 లాస్ట్ డేట్ వరకు అయితే చెప్పడం జరిగింది. అంటే చాలామంది లబ్ధి పొందినారు. ఈ ఉచిత గ్యాస్ పథకంలో దగ్గర దగ్గర 98 లక్షల మంది లబ్ధి పొందినారు. అయితే కనుక ఈ ఉచిత గ్యాస్ పథకం లబ్ధి పొందాలంటే కనుక మీరు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత ముందు మీరు డబ్బులు కట్టాలి. డబ్బులు కట్టిన తర్వాత మీకు గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి 48 గంటలు, పట్టణ ప్రాంతాల్లో 28 గంటలలో తిరిగి మీ అమౌంట్ అనేది మీ ఖాతాలో జమ చేస్తారు. ఓకేనా? అయితే దీనికి కావాల్సింది ఏదంటే కనుక ఒకటి gas connection, ration card, Aadhaar card compulsory కలిగి ఉండాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఇప్పటి వరకు దగ్గర దగ్గర 98 లక్షల మంది లబ్ధి పొందినారు కదా. అయితే కనుక ఇందులో 14,000 మంది పైగా గ్యాస్ బుక్ చేసుకున్న వాళ్ళకి అమౌంట్ పడలేదు. అంటే పడకపోవడానికి కారణం ఏదని చెప్పేసి ఒకసారి వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నామంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే 14,000 మంది పైగా ఈ సబ్సిడీ అమౌంట్ పడకపోవడానికి కారణం ఏది అని చూసుకుంటేనే కదా మనకి ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది వీటి గురించి. మీ రేషన్ కార్డుకు ఆధార్ కార్డు లింకు లేకపోవడం వలన ఈ అమౌంట్ అనేది జమ కాలేదు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇది దీన్ని నమ్మొచ్చునా నమ్మకూడదా అనేది ఒక డౌటు. యాక్చువల్గా మనకు రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలంటే కనుక ప్రధానంగా కావాల్సింది ఆధార్ కార్డు, అవునా కదా? ఆధార్ కార్డు లేకుండా రేషన్ కార్డుకి ఎట్లా అప్లై చేసుకుంటాడు? గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఒక రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలంటే భార్యాభర్తలు ఇద్దరు అప్లై చేసుకోవాలంటే కనుక వాళ్ళకి ఇద్దరికి ఆధార్ కార్డులు ఉండాలి, ఇద్దరికి పెళ్ళైనట్టు మ్యారేజ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి, అవునా కదా? అట్లా ఉంటేనే రెండు ఆధార్ కార్డు మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటే వాళ్ళు రేషన్ కార్డుగా అప్లై చేసుకుంటారు. మరి అప్పటికి రేషన్ కార్డు లింక్ అయినట్టే కదా. మరి రేషన్ కార్డు లింక్ లేకపోవడం వలన ఈ గ్యాస్ అమౌంట్ పడలేదని చెప్తున్నారు. ఇంకోటి, 2014లో మనకు రేషన్ కార్డుకు ఆధార్ కార్డు లింక్ చేసినారు. అంటే ఆధార్ కార్డు రాకముందుకు రేషన్ కార్డు ఫస్ట్ వచ్చింది. ఆధార్ కార్డు వచ్చిన తర్వాత రేషన్ కార్డుకు లింక్ చేసినారు. అందులో నేను కూడా సర్వే చేసిన అనమాట, వర్క్ నేను కూడా చేసిన. మరి అప్పుడు నీకు అవి లింక్ అయినట్టే కదా. అక్కడే లింక్ అయింది. కొత్తగా ఆధార్ కార్డు తీసుకునే వాళ్ళకు ఇక్కడ ఆధార్ కార్డు డేటా ఆధారంగా వాళ్ళు రేషన్ కార్డు అనేది అప్లై చేసినారు. ఓటర్ కార్డు కూడా అంతే, పాతగా తీసుకున్నటువంటి ఓటర్ కార్డు అన్నిటికీ ఆధార్ కార్డు లింక్ చేసినారు. మరి ఎక్కడ మిస్టేక్ అయింది నాకు అర్థం కాలేదు. ఇటువంటి కారణాలు అయితే కరెక్ట్ కాదు. ఓకేనా? ఇంకోటి, రేషన్ కార్డు తీసుకొని ఉన్నా కూడా అది డిలీట్ అయిపోయి ఉంటుంది అని చెప్తున్నారు. అంటే ఎందుకు డిలీట్ అయింది అంటే కనుక అందులో గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండొచ్చు, 4 వీలర్ ఉండొచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ ప్లేయర్ ఉండొచ్చు, 10 ఎకరాల భూమి పైబడి కలిగి ఉండొచ్చు. అంటే 6 డే వ్యాలిడేషన్ చెప్తున్నారు. అంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ ఈ నెల మీరు రేషన్ తీసుకున్నారంటే ఆ కార్డు యాక్టివేషన్ ఉన్నట్టే. దీనికి దానికి సంబంధం లేదు, దీనికి దానికి అసలు సంబంధమే లేదు. అంటే మీరు ఏదైతే గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారో అక్కడ మీరు ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అడిగినారంటే ఎవరికొరికి ఎంత సబ్సిడీ, ఎవరికొరికి ఆ సబ్సిడీ అమౌంట్ పడుతుందో వాళ్ళ దగ్గర పేర్లు ఉన్నాయి, వారికి మాత్రమే పడుతున్నాయి. మిగతా వారికి అయితే అమౌంట్ అయితే పడలేదు. ఈ 14,000 మందికి పైగా పడలేదంటే కనుక కారణం ఏదంటే కనుక ఇవే, వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంది, వీరికి మాత్రమే సబ్సిడీ అనేది ఇవ్వడం ఇస్తామని చెప్పేసి వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంది. ఆ లిస్టుల ఆధారంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇటువంటి కారణాలు అయితే కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇంకోటి, మీ ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింక్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింకు ఒకవేళ లింక్ ఉంటేనే కానీ లింక్ తీసేసి మళ్ళీ లింక్ చేసుకోండి. అంటే 2-3 బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి కాబట్టి చాలామందికి అంటే లింక్ లేకపోతే లింక్ చేయించుకోండి. ఇటువంటి సమస్యలు కూడా చాలామందికి ఉన్నాయి. కొద్దిమందికి ఆధార్ కార్డుకు సెల్ నెంబర్ లింక్ లేకపోవడము, అదే cell number bank account link లేకపోవడము, ఇట్లా రకరకాల సమస్యలు అయితే ఉన్నాయి. కాబట్టి ఒకసారి అవి కూడా చెక్ చేసుకోండి. కాకపోతే కనుక అక్కడ లిస్టు అయితే ఇచ్చినాడు, ఆ లిస్టు ఎందుకు ఇచ్చినాడు అనేది అర్థం కావట్లేదు. ఈ కారణాలు అయితే కరెక్ట్ కాదు. నేను ఇప్పుడు చెప్పినటువంటి డౌట్ కొంతమంది ఉన్నాయి కదా, ఇవైతే కరెక్ట్ కాదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. వీడియో నచ్చితే కనుక ఒకసారి లైక్ చేయండి. Thank you.